తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థులకు సంబంధించిన తుది జాబితాను కూడా ప్రకటించింది. కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ 144 అసెంబ్లీ స్థానాల్లో 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇప్పుడు మొత్తం అభ్యర్థుల్ని ప్రకటించినట్లయింది ఈరోజు జాబితాలో. 4 లోక్సభ స్థానాలకు, 9 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థుల్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు జాబితాలో ప్రకటించింది. ఎమ్మెల్యే అభ్యర్థుల్ని చూస్తే చీపురుపల్లి కళా వెంకట్రావుకు, మాజీ మంత్రి కళా వెంకట్రావుకు కేటాయించారు. ఇక్కడ బొత్స సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడంతో బలమైన అభ్యర్థి కోసం తెలుగుదేశం పార్టీ ప్రయత్నించింది. ఓ దశలో గంటా శ్రీనివాసరావును ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు తీవ్రంగా ప్రయత్నించారు. కానీ గంటా శ్రీనివాస్ ఒప్పుకోలేదు. ఒక దశలో పోటీ చేస్తే చీపురుపల్లి నుంచి పోటీ చేయండి, లేకుంటే తప్పుకోండి అని చంద్రబాబు నాయుడు హెచ్చరించినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ జాబితాలో చీపురుపల్లి అభ్యర్థిగా మాజీ మంత్రి కళా వెంకట్రావును తెలుగుదేశం పార్టీ నియమించింది. భీమిలి నుంచి గంటా శ్రీనివాస్ తన మొత్తానికి తన పంతాన్ని గంటా శ్రీనివాస్ని ఎగ్గించుకున్నారని చెప్పాలి. విశాఖ నార్త్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గంటా శ్రీనివాస్ చీపురుపల్లి పోయేందుకు అంగీకరించలేదు. భీమిలి టికెట్ అడుగుతూ వచ్చారు. ఇప్పుడు భీమిలి టికెట్నే ఆయనకు కేటాయించారు. పాడేరు వెంకట రమేష్ నాయుడుకు కేటాయించారు. గిడ్డి ఈశ్వరికైతే టికెట్ దక్కలేదు. దర్శి గొట్టిపాటి లక్ష్మికి ఇచ్చారు. ఈమె నరసరావుపేటలో డాక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. దివంగత గొట్టిపాటి హనుమంతరావుకు మనవరాలు అవుతారు. మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నర్సయ్యకు స్వయంగా కుమార్తె ఈమె. రాజంపేట సుగవాసి సుబ్రహ్మణ్యంకు కేటాయించారు. మాజీ ఎమ్మెల్యే పాలకొండరాయుడి కుమారుడు రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నారు. అయితే పొత్తులో భాగంగా బీజేపీకి రాజంపేట ఎంపీ స్థానం వెళ్ళడం, కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తూ ఉండడంతో రాజంపేట ఎమ్మెల్యేగా సుగవాసి సుబ్రహ్మణ్యంను తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఆలూరు వీరభద్ర గౌడ్కి కేటాయించారు. గుంతకల్లు గుమ్మనూరు జయరాం మాజీ మంత్రి వైసీపీ నుంచి టీడీపీలోనికి వెళ్ళారు ఈ మధ్య. ఆయనకు గుంతకల్లు టికెట్ ఇచ్చారు. మొత్తానికి అక్కడికి తీసుకెళ్లి అనంతపురం జిల్లాకు తీసుకెళ్లారు. అనంతపురం అర్బన్ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కు కేటాయించారు. ఇక్కడ ప్రభాకర్ చౌదరి మాజీ ఎమ్మెల్యే తీవ్రంగా టికెట్ కోసం ప్రయత్నించినప్పటికీ ఆయనకు నిరాశ ఎదురైంది. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎంపిక చేసింది. కదిరి కందికుంట వెంకట ప్రసాద్కు కేటాయించారు. గత జాబితాలో ఇక్కడ కందికుంట వెంకట ప్రసాద్ సతీమణి యశోదకు టికెట్ ఇచ్చారు. కందికుంట వెంకట ప్రసాద్పై బ్యాంకులకు చీటింగ్ చేసిన కేసులు ఉన్నాయి. ఆయనకు శిక్ష కూడా పడింది. అది ఇప్పుడు కోర్టు విచారణలో తాజాగా ఆ విషయంలో ఆయనకు ఊరట లభించడంతో ఇప్పుడు తాజా జాబితాలో కందికుంట వెంకట ప్రసాద్ సతీమణి కాకుండా నేరుగా కందికుంట వెంకట ప్రసాద్కే తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది కదిరి స్థానాన్ని. ఎంపీ అభ్యర్థులు చూస్తే అనంతపురం ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణని ఎంపిక చేశారు. ఇక్కడ JC Pawan kumar reddy తీవ్రంగా ప్రయత్నించారు. ఒక దశలో ఆయనకు టికెట్ ఖాయమైందన్న ప్రచారం కూడా నడిచింది. కానీ టికెట్ దక్కలేదు జేసీ పవన్కు. జేసీ కుటుంబం నుంచి ఒక్క తాడిపత్రి అస్మిత్ రెడ్డికి మాత్రం ఎమ్మెల్యే టికెట్ దక్కింది. గత ఎన్నికల్లో అనంతపురం లోక్సభ స్థానం నుంచి JC Pawan పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి టికెట్ ఆశించినా అది దక్కలేదు. కడప ఎంపీగా భూపేష్ రెడ్డిని ప్రకటించారు. రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి పోటీ పడినప్పటికీ కూడా భూపేష్ రెడ్డికి కడప ఎంపీ స్థానం ఇచ్చారు. ఈయన జమ్మలమడుగు బీజేపీ అభ్యర్థిగా ప్రస్తుతం బరిలో ఉన్న ఆదినారాయణ రెడ్డి సోదరుడి కుమారుడు, ఇప్పటి వరకు జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జిగా ఉంటూ వచ్చారు. ఆ టికెట్ బీజేపీకి వెళ్లడంతో అక్కడున్న భూపేష్ రెడ్డిని కడప ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇచ్చారు. ఈయన కూడా వైసీపీ నుంచి వచ్చారు. మాగుంట రాఘవరెడ్డికి టికెట్ ఇవ్వాలనుకున్నారు ఆయన కుమారుడికి. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన పాత్ర ఉండడం, ఆ కేసు వేగంగా ముందుకు కదులుతూ ఉండడం నేపథ్యంలో ఏం జరుగుతుంది అన్న రిస్క్ తీసుకోకుండా మళ్ళీ మాగుంట శ్రీనివాసరెడ్డికే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. విజయనగరం అప్పలనాయుడిని ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎంపిక చేసింది. సో మొత్తం మీద 144 అసెంబ్లీ, 17 ఎంపీ స్థానాలకు తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో తన అభ్యర్థుల్ని ప్రకటించింది.